ఒకనాటి అర్ధరాత్రి, అమ్మా సీతమ్మ తల్లి, ఆకలితో చచ్చిపోతున్నానమ్మా, గోదావరి నదీమాత ఒరవడిలో ఇరుక్కుపోయాను, పెద్ద మనసు చేసుకుని కాపాడమ్మా, నీవే నాకు దిక్కు అంటూ ఒక ఆర్తనాదం సీతమ్మ గారి చెవిన పడింది. వెంటనే దిగ్గున లేచి కూర్చుని గాఢ నిద్రలో భర్తను గాఢ నిద్రలోనున్న భర్తను నిద్రలేపింది. దానితో నిద్రలేచిన జోగన్న, ఏమిటే సీత, అర్ధరాత్రి నన్ను నిద్రలేపి నా నిద్రంతా పాడు చేశావు అంటూ కోపంతో విసుక్కున్నాడు. అది కాదండి, ఎవరో ఒక అనాథ వరద నీటిలో చిక్కుకొని పోయి ఆకలి బాధతో అలమటిస్తున్నాడు. మనం వెంటనే వెళ్ళి అతనికి అన్నం పెట్టి అతని ఆకలి తీరుద్దామండి, పాపం ఎన్నాళ్ల నుంచి ఆకలితో అలమటిస్తున్నాడో ఏమో అంటూ అసలు విషయం చెప్పింది సీతమ్మ. నీకేమైనా మతిపోయిందా ఏమిటి? ఈ అర్ధరాత్రి వేళ ఎడతెరిపి లేకుండా ధారాపాతంగా వర్షం పడుతుంటే గోదావరి పాయం దాటి ఆవలి ఒడ్డున ఉన్న వాడెవడో దిక్కుమొక్కు లేని వాణ్ణి చేరదీసి అన్నం పెడదామంటావా? ఇంత అర్ధరాత్రి వేళ ఎవడైనా ఈ దరి నుంచి ఆ దరికి పడవను తోలుతాడా? పిచ్చి పిచ్చి ఆలోచనలు మానుకుని హాయిగా నిద్రపో, అంతగా అయితే తెల్లవారిన తర్వాత అతని సంగతి చూద్దాంలే అంటూ చిరుకోపం ప్రదర్శిస్తూ సీతమ్మకు నచ్చజెప్పడానికి ప్రయత్నించాడు జోగన్న. చాలేండి సంబడం, మన బిడ్డల్లో ఎవరైనా ఇలాంటి క్లిష్ట సమయంలో చిక్కుకుంటే మనకేం పట్టనట్లు చేతులు ముడుచుకుని కూర్చుంటామా చెప్పండి అంటూ నిలదీసింది సీతమ్మ. ఓరి నీ అమ్మ కడుపు మాడా, ఆ దిక్కుమాలినోడితో మన బిడ్డను పోలుస్తావటే, వాడు వేరు మనవాళ్ళు వేరు అంటూ ఎద్దేవా చేశాడు జోగన్న. ఈశ్వరుడు అన్ని భూతాల్లోనూ ఉన్నాడంటారు, సర్వమానవ సౌభ్రాతృత్వమే మానవ ధర్మం అంటారు. అలాంటప్పుడు ఆ శరణార్థుడు కూడా మన బిడ్డతో సమానమే, అతన్ని ఆదుకోవాల్సిన బాధ్యత మనపైన ఉంది అంటూ తన తర్కంతో జోగన్నను తలవాల్చుకునేలా చేసింది సీతమ్మ. ఏదేమైనా ఇంత అర్ధరాత్రి ఈ జడివాన్లో నేను ఇల్లు గదలను గాక గదలను, నీకంతగా అతన్ని ఆదుకోవాలనిపిస్తే నీవే వెళ్ళు అంటూ విషయాన్ని తేల్చి పడేశాడు జోగన్న. ఒంటరి ఆడది ఈ గాఢాంధకార సమయంలో జడివానలో బయటకు వెళ్ళడం అసాధ్యం కాబట్టి మరో దారి లేక ఇంట్లోనే పడుంటుందని భావించాడు జోగన్న. కానీ ఇన్నేళ్ల కాపురం తర్వాత కూడా సీతమ్మ మనసును పూర్తిగా అర్థం చేసుకోలేకపోయానని ఆయనకు వెంటనే అర్థమైంది. జోగన్న మాటలకు తొక్కతొక్కిన తాచువలే బుసలు కొడుతూ, ఏమండి మీరు చదివిన వేదశాస్త్రాల సారాంశం ఇంతేనా? అలనాడు గజేంద్రుని ఆర్తనాదం విన్న శ్రీ మహావిష్ణువు ప్రమాదమని తెలిసి ఏ ఆయుధం లేకుండా హుటాహుటిన పరిగెత్తలేదా? దీనాతి దీనంగా ఆ అభాగ్యుడు ప్రాణభయంతో వేసే ఆకలి కేకలు సైతం మీ కరకురాతి గుండెని కదిలించలేకపోవడం దురదృష్టకరం. మీరు వచ్చినా రాకున్నా ఆ అన్నార్తిని ఆదుకోవడానికి నేను ఒంటరిగానైనా సరే వెళ్తాను. ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా లెక్క చేయను. అన్నింటికీ ఆ పరమేశ్వరుడే నాకు తోడు నీడ. నేను వెళ్తున్నానంటూ తెగేసి చెప్పింది సీతమ్మ.
ఎందుకే నీకింత పట్టుదల? తెల్లవారిన తర్వాత నీకు తోడుగా నేను వస్తాను, అంతవరకు ఓపిక పట్టు అంటూ అనునయించాడు జోగన్న. ఇది మరీ బాగుందండి. తెల్లారిన తర్వాత మనం ఆర్చుకుని తీర్చుకుని వెళ్ళేసరికి అతను ప్రాణాలతో ఉంటాడో లేదో ఎలా చెప్పగలం? మన ప్రొద్దున అతనికి సాయం చేయడానికి వెళ్ళినా ఒకవేళ అతను ప్రాణాలతో లేకపోతే మనం పడే శ్రమంతా వృధా కావడమే కాకుండా సకాలంలో అతనికి సాయపడి ఉంటే అతను బ్రతికేవాడేమోనన్న మానసిక అసంతృప్తి, క్షోభ మనకు మిగులుతాయి. అందువల్ల నేను ఇప్పుడే బయలుదేరి వెళ్తున్నాను, మీరు వస్తే రండి, లేకపోతే లేదు అంటూ తన నిశ్చితాభిప్రాయాన్ని వెళ్ళగక్కింది సీతమ్మ. దాంతో జోగన్న పంతులకు దిమ్మ తిరిగిపోయింది. ఇప్పుడు సీత ఒంటరిగా బయటకు వెళ్ళి ఏదైనా ప్రమాదంలో చిక్కుకుంటే తెల్లవారిన తర్వాత తానేం చేసినా ఏం ప్రయోజనం? తాను కూడా తోడు వెళ్తే సీతమ్మకు కొండంత ధైర్యం వస్తుంది. తాను కూడా చేదోడు బాదోడుగా ఉండటమే కాక ఆమె లక్ష్య సాధనకు చేయందించిన వాడవుతాడు. దాంతో తమ కాపురం అన్యోన్యంగా పది కాలాల పాటు పచ్చగా వర్ధిల్లుతుందని మనసులో అనుకుని, చూడు సీత, ఈ నీ పని నాకేం నచ్చకపోయినా ఈ అర్ధరాత్రి నువ్వు ఒంటరిగా వెళ్ళి రేవు దాటడం కష్టసాధ్యమని తెలిసినా నీ మీద ఉన్న ప్రేమతోనూ నిన్ను ప్రమాదాల నుంచి కాపాడవలసిన బాధ్యత భర్తగా నా పైన ఉండటం వల్లను నీతో రావడానికి ఒప్పుకుంటున్నాను, ఇక బయలుదేరు అంటూ తాను బట్టలు మార్చుకుని బయటకు నడవడానికి సిద్ధపడ్డాడు జోగన్న పంతులు. తన భర్త తనతో వస్తున్నాడన్న ఆనందంతో ఒక్క క్షణంలోనే ఉట్టి మీదున్న తిర్యాణి అన్నం ఒక కుండలు సర్ది త్రాగడానికి మంచినీళ్లు ముంతను చేపట్టి అతనికి వెచ్చదనాన్ని ఇవ్వడానికై తలపైన రెండు బొంతలను, నాలుగు లంక పొగాకు చుట్టలను, నిప్పు రాజేసేందుకు చెకుముకు రాతిని ఒక బుట్టలో సర్దుకుని ఆ బుట్టను తనపైన తన తలపైన మోసుకుంటూ గడప దాటింది సీతమ్మ తల్లి. జోగన్న పంతులు చేత బాణాకర్ర పట్టుకుని పంచె పైకెగ్గట్టి బాణాకర్రతో నేలను తాటిస్తూ సీతమ్మను అనుసరించాడు. రేవుగట్టుపైన ఒక చిన్న నాటు పడవలో నిద్ర పట్టక లంక పొగాకు చుట్ట కాల్చిన తర్వాత అగ్నికుల క్షత్రియుడు ఉనికిపాట్లు పడుతున్నాడు. జోగన్న పంతులు ఏమాత్రం సంశయించకుండా అగ్నికుల క్షత్రియుని భుజంపైన చేయివేసి తట్టి లేపాడు. దిగ్గున నిద్రలేచిన అగ్నికుల క్షత్రియుడు, పంతులు గారు, ఈ అర్ధరాత్రి పూట భోరున కుంభవర్షం కురుస్తుంటే ఇక్కడికి ఎందుకు వచ్చారు? ఇప్పుడు నన్ను నిద్రలేపారు ఎందుకు అంటూ బుర్రగోక్కున్నాడు. అరే అగ్నికుల క్షత్రియ, అవతలి ఒడ్డున ఎవరో దిక్కు మొక్కు లేని అనాథ ఆకలితో అలమటిస్తూ దిక్కులు పిక్కటిల్లేటట్లు కేకలు వేస్తున్నాడు రా. నువ్వు వినలేదా? మేమిప్పుడు ఆవలి ఒడ్డుకు చేరుకుని ఆ భాగ్యునికి తిండి పెట్టాలనుకుంటున్నాము. నువ్వు దయదలిచి మమ్మల్ని ఆ ఒడ్డుకు చేర్చవా అంటూ బ్రతిమలాడు బ్రతిమలాడుతున్నట్లుగా అడిగాడు జోగన్న పంతులు. పంతులు గారు, నేను ఇట్టా అంటున్నానని ఏమీ అనుకోకండి.
ఈ వానలకు గోదావరి తల్లి ఎప్పుడు పొంగుద్దో చెప్పలేము. మనం ఇప్పుడు పడవలో గోదావరిని దాటడం చాలా ప్రమాదం. పొద్దుటేలా అదంతా చూసుకోవచ్చులేండి. మీరింటికి క్షేమంగా వెళ్ళి హాయిగా నిద్రపోండి అంటూ తన మనసులోని మాటను చెప్పాడు అగ్నికుల క్షత్రియుడు. అరే, అంత మాత్రం మాకు తెలియక ఇంత దూరం చీకట్లో నడిచి వచ్చామనుకుంటున్నావురా వెధవా? నువ్వు పడవ నడుపుతావా లేదా? నీకు ఇప్పుడు కిరాయి ఎంత కావాలో చెప్పు ముందు అంటూ అగ్నికుల క్షత్రియుని నిలదీశాడు జోగన్న పంతులు. అట్ట కోప్పడమాకండి, మీ ఆది దంపతులే తెగించి ఒక అనాథను కాపాడడానికి అర్ధరాత్రి నదిని దాటడానికి సిద్ధపడొస్తే నదిని ఈదగల గజ ఈతగాణ్ణి నేను నదికి వరద వస్తుందని ఊహించి భయపడి మీరు చేసే అన్నదాన యజ్ఞంలో చేవే సాయపడకుంటే నేను మా మానవ జన్మెత్తి కూడా నిష్ప్రయోజనం. నా ప్రాణాలు పోయినా పర్వాలేదు, కానీ కిరాయి కూడా తీసుకోకుండా మిమ్మల్ని ఆ రేవుకు చేర్చే బాధ్యత నాది. ముందుగా కుడికాలు మీద పెట్టి నా పడవను ఎక్కండి పంతులు గారు అంటూ తన పడవలోనికి సాదరంగా ఆహ్వానించాడు అగ్నికుల క్షత్రియుడు. మిగతా కథని ఇప్పుడు చదివి వినిపిస్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani.